మండే కొలిమి నడగండే.
RythannaMeeKosam మీ ముందుకు రావడం నిజంగా చాలా సంతోషకరం. మొన్ననే చూసాం, అన్నదాత సుఖీభవ 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానికి తోడుగా 5000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం చేసి 7000 రూపాయలు నవంబర్ 19వ తారీఖు ప్రతి ఒక్క రైతు అకౌంట్లోకి కూడా పడడం జరిగింది. అంతకుముందు 2 నెలల ముందు కూడా అదే అన్నదాత సుఖీభవ మొదటి విడత కూడా వేయడం జరిగింది. ప్రతి గ్రామం కూడా మనం అభివృద్ధి చేసుకుందాం. ముఖ్యంగా ఈరోజు చెన్నంపల్లిలో రావడం, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైన సర్పంచ్ గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.